Hi friends, welcome to my channel Prameela's Vlogs. Foam sheet మీద కానీ కార్డ్బోర్డు మీద కానీ Elephant స్టిక్కర్ని స్టిక్ చేసుకోవాలి. స్టిక్ చేసేటప్పుడు మధ్యలో బబుల్స్ రాకుండా చూసుకోండి. నైఫ్తో Elephant అవుట్లైన్ అంతా కట్ చేసుకోవాలి. Elephant నుంచోడానికి స్టాండ్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. త్రీ డి అవుట్లైనర్ యూస్ చేసి ఎలిఫెంట్ని ఇలా డెకరేట్ చేసుకోవాలి. రెడ్ కలర్ ఉన్న చోట రెడ్ కలర్ త్రీ డి అవుట్లైనర్తో, ఎల్లో కలర్ ఉన్న ప్లేస్లో ఎల్లో కలర్ అవుట్లైనర్తో, ఏ కలర్ ఉంటే ఆ కలర్ అవుట్లైనర్తో డెకరేట్ చేసుకున్నాను. ఇలా ఒక పెద్ద ఫోమ్ స్ట్రిప్, ఒక చిన్న ఫోమ్ స్ట్రిప్ని వీడియోలో చూపించినట్టు ఫ్లెక్సిబుల్గా ఫోల్డ్ అయ్యేటట్టు స్టిక్ చేసుకోవాలి. ఏ పొజిషన్లో కావాలంటే అలా పెట్టి ఒక పిన్ ఫోమ్ షీట్కి గుచ్చుకోవాలి. చాలా అందంగా షైనీగా కనిపిస్తున్న మన ఎలిఫెంట్స్ రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.